ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. DA పెంపు అంటూ మనకు దిశ వార్తాపత్రిక రావడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు శాతం DA పెంపు. యాభై మూడు శాతం ఉన్నటువంటి వారి ప్రస్తుత DA యాభై ఐదు శాతానికి చేరింది. సో ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఉద్యోగుల కరువు భత్యం రెండు శాతం పెంచుతూ కేంద్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఈ పెంపుతో ప్రస్తుతం వారికి యాభై మూడు శాతం ఉన్నటువంటి DA మరి యాభై ఐదు శాతానికి పెరగనుంది. దీంతో ఉద్యోగుల జీతాలు సైతం పెరగనున్నాయి. కేంద్ర ప్రభుత్వం చివరిసారిగా నిరుడు జూలైలో డిఏని పెంచారు. అప్పట్లో యాభై శాతం ఉన్నటువంటి DA యాభై మూడు శాతానికి చేరింది. మరి పెరుగుతున్నటువంటి ద్రవ్యోల్బణాన్ని తట్టుకునేందుకు గాను ప్రభుత్వ ఉద్యోగులకు డిఏని ఇస్తారు. ఎప్పటికప్పుడు ఈ డిఏని సవరిస్తూ ఉంటారు. ప్రతి ఏడాది రెండుసార్లు కరువు భత్యాన్ని సవరిస్తూ ఉంటుంది. మరి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా డిఏను పరిహారంగా ఇస్తుంటారు. DA పెంపు వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్, కుటుంబ పెన్షనర్స్ లబ్ధి చేకూరనుంది. దేశవ్యాప్తంగా నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఆరు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది పెన్షన్లకు ప్రయోజనం కలుగుతుంది. హోలీకి ముందే కేంద్ర ప్రభుత్వం డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్ను ఆ పెంపు ప్రకటిస్తుంది. అలాంటి వార్తలు కూడా వచ్చాయి. అయితే కాస్త ఆలస్యంగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షన్లకు గుడ్ న్యూస్ చెప్పింది. All India Consumer Price Index for Industrial Workers data ఆధారంగా DA రేటును నిర్ణయిస్తారు. ఏదైనా సవరణ నిర్ణయం తీసుకునే ముందు ప్రభుత్వం గత ఆరు నెలల గణాంకాలను తీసుకుని అంచనా వేస్తుంది. కాగా జనవరి ఒకటి నుంచి పెరిగినటువంటి DA వర్తి వర్తిస్తుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు.